హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. షేరుగూడెం గ్రామ వాస్తవ్యులు వీళ్ళంతా ఈరోజైతే అమ్మవారి దగ్గర చాలా పెద్దగా దావత్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి నామినేషన్ వేసుకున్నారు, అమ్మవారి దగ్గర నుంచి విన్ అయ్యారు. అమ్మవారికి మొక్కులన్నీ అప్పచెప్పి ఈరోజు ఇక్కడనే పెద్ద దావత్ చేసి అమ్మవారికి ఏమేమి కావాలో అన్నీ సమర్పించుకున్నారు. కొత్తగా ఎన్నిక కాబడ్డటువంటి సర్పంచ్ గారు, గ్రామ ప్రథమ పౌరుడు వీరేశం గౌడ్ గారు. హాయ్ నాన్న, నమస్తే. నెక్స్ట్ షేరుగూడెం గ్రామ వాస్తవ్యులు కర్తాల కిషన్. మీరు వరుసగా పరిచయాలు చేసుకోండి. సిర్పంగి శంకర్ వార్డ్ మెంబరా? సీనియర్ కార్యకర్త. నెక్స్ట్ గిరిబాబు. నెక్స్ట్ సీనియర్ నాయకుడు. సీనియర్ నాయకుల పేరు చెప్పండి. సిర్పంగి కృష్ణ. నెక్స్ట్ మీరు చెప్పండి. కర్తాల వెంకటేష్ మా ముంబైలో నివాసం ఉంటారు. గల్ఫ్, చాలా ఏళ్ళు గల్ఫ్లో ఉండారు. సొంతం షేరుగూడెం గ్రామం. ఎన్నికల సందర్భంగా ఇక్కడికి వచ్చారు. భాస్కర్ రెడ్డి తుమ్మల సీనియర్ నాయకులు. యాదయ్య. ఇక్కడ సన్మానాలు అయితే జరుగుతున్నాయి. ముర్దొడ్డి జంగయ్య గారికి, మీరెవరు సన్మానం పేరు గుర్తులేదు, సిర్పంగాలే సన్మానం చేస్తున్నారు. ఆ తర్వాత గిరిబాబు, సర్పంచ్ గారు మాట్లాడుతున్నారు, బిజీలో ఉన్నారు. ఇటు నుంచి చెప్పండి ఇంకా. అమ్మ, ఏ వార్డు? Second ward. విన్నా? ఎంత మెజారిటీ? ఓకే, మీరు చెప్పండి, మీరు చెప్పండి. యాదగిరి, షేరుగూడెం వాస్తవ్యులు.
ముంబై వలస ఉద్యమ వేదిక కన్వీనర్.
నెక్స్ట్. అంత సిర్పంగి సిర్పంగి అంటారు. అంత అయ్యో.
సిర్పంగి గాలే.
సిర్పంగి. సిర్పంగేనా నీ పేరు కూడా?
ఆయన పేరు కూడా సిర్పంగి. సిర్పంగి శంకర్ ఆయన పేరు.
అదే మరి సిర్పంగి సిర్పంగి అని చెప్తుండు.
ఫ్రెండ్స్ అందరైతే హ్యాపీగా ఉన్నారు. అనుకున్న వాళ్ళని సర్పంచ్గా గెలిపించుకున్నారు. బీఆర్ఎస్ పార్టీగా మా సర్పంచ్
కార్లో ఉన్నాయి చాలా ఆడ ఉంది.
అందరితో హ్యాపీ. చాలా మంది వచ్చారు జనాలు అయితే ఇక్కడ షేరుగూడెం వాస్తవ్యులు చాలా మంది వచ్చారు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. పార్టీ స్టార్ట్ అవ్వబోతుంది, స్టార్ట్ అవ్వలే, వంటలు అయితే అన్నీ రెడీ అయ్యాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. చెప్తా కాబోయే సర్పంచ్ గారు, కొంచెం మీరు ఏం చేస్తున్నారు, ఇన్ని గ్రామానికి ఏం అవసరం ఉన్నాయి, మీరు ఏమేం చేస్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు కావాలి కదా మాకు.
కొంచెం ఫిట్టింగ్ పెడుతుంది పిన్ని నాకు ఇప్పుడు.
ఇంతమందిలో చెప్తే కొంచెం ధైర్యం వస్తుంది, కొంచెం ధైర్యం వస్తుంది మాకు.
మరి దేవుని గుడి ఏం చేస్తావు నువ్వు? కొత్త నాయకత్వంలో, పాత నాయకత్వంలో గుడి కట్టారు.
ఖచ్చితంగా పిన్ని, గ్రామాభివృద్ధికి మా వార్డు మెంబర్ల సహాయ సహకారాలతోటి, మాజీ ఎమ్మెల్యే గారు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతోటి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తా పిన్ని.
ఓకే
గ్రామానికి ముఖ్యమైన సమస్య ఏంటంటే, సరే మన ఊర్లో కొంచెం మంచిగానే ఉన్నప్పటికీ కూడా కంకణాలగూడెంలో మేజర్ సమస్య ఏముందంటే రేషన్ షాప్ సమస్య ఉంది.
ఓకే
ఖచ్చితంగా ఫస్ట్ మొదటగా దాన్ని కంప్లీట్ చేద్దామని ఆలోచిస్తున్నాం పిన్ని. ఇంకా తర్వాత వచ్చేసి గల్లీలలో కొన్ని రోడ్లు పెండింగ్ ఉన్నాయి, తర్వాత డ్రైనేజ్ వర్క్స్ పెండింగ్ ఉన్నాయి.
ఓకే,
గ్రామంలో కూడా కొంచెం కోతుల బెడద ఎక్కువ ఉంది. ఇక వాటిని కూడా నివారించేందుకు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
అది మెయిన్ ప్రాబ్లం.
ఎస్ పిన్ని, ఎస్. ఇంకా ఉన్నాయి పిన్ని, ఇవే కాదు ఇంకా చాలా సమస్యలు మా దృష్టిలో ఉన్నాయి.
మా గ్రామాన్ని, షేరుగూడెం గ్రామాన్ని మంచిగా అభివృద్ధి పదంలో నడిపించాలని, మాకు ఎప్పుడు అందుబాటులో ఉండాలని, ఫోన్ కాకుండా ఒక ఫోన్ రాగానే మీరు టెన్షన్గా ఎదురుగా ఉండాలని ఆకాంక్షిస్తున్నాం, కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా ఎస్ పిన్ని, ఎస్ ఖచ్చితంగా ప్రజలందరికీ 24 గంటలు అందుబాటులో ఉంటానని మాటిస్తున్నాను పిన్ని.
ఒకటి మర్చిపోతున్నారు, రామాలయం కావాలి ఇక.
అదేవిధంగా గ్రామ ప్రజలందరి సహకారంతో గ్రామంలో ఉన్నటువంటి, అంటే గ్రామ పంచాయతీ సంబంధించిన ల్యాండ్ ఉంటుంది కదా ఎక్కడన్నా, దాన్ని ఫస్ట్ ఎంక్వైరీ చేద్దాం.
రామాలయం అది నోటీస్లో ఉంది.
ఆయన ఇచ్చేది ఎవరిచ్చేది కాకుండా అసలు ఫస్ట్ గ్రామ పంచాయతీలో మనకు అనుగుణంగా ఉందా లేదా అని దాన్ని ఎంక్వైరీ చేయించి వీలైతే అదే ప్లేస్లో రామాలయ నిర్మాణం ఏర్పాటుకు ఖచ్చితంగా కృషి చేస్తాం ప్రజలందరి సహాయ సహకారాలతోటి.
ఓకే, ప్రజల సహాయ సహకారాలతో ఇవన్నీ చేసుకుంటాం.
మొదటి లక్ష్యం ఏంటంటే కంకణాలగూడెంకు రేషన్ షాపు ఏర్పాటు చేయడమే మొదటి లక్ష్యం ఇప్పుడు మా ముందున్నది పిన్ని.
ఓకే,
అదేవిధంగా ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు
మన కంకణాలగూడెం మన ఇంత ముందుకు అన్నగారు మన బీఆర్ఎస్ పార్టీలో మనతో అందరితో పాటు సమస్ఫూర్తిగా పనిచేసి అన్న కొద్ది రోజులు బయటికి వెళ్ళిండు.
మాట్లాడండి.
తర్వాత ఈరోజు మనం చేసే విధానాలు బట్టి, మనం పనిచేసే విధానాలు బట్టి మనం నచ్చి అన్న ఈరోజు ఈ సర్పంచ్ గెలిచిన సర్పంచ్ కూడా మనకు మనతో పాటు కొంచెం తోడ్పడ్డాడు. ఈరోజు కొత్త సర్పంచ్ గారి
ఆధ్వర్యంలో
ఆధ్వర్యంలో టీఆర్ఎస్లో చేర్చుకుంటున్నాం.
Okay, done.
అన్న, welcome to BRS party అన్నగారు.
చాలు.
ఏదో మళ్ళీ మన ఇంటికి.
వచ్చినట్టుగా ఉంటుంది.
ఏడిపోయినా మనీలే, ఎప్పుడు
బాబాయ్
ఏడిపోయినా మన ఇంటికి రావాల్సిందే.
ఓకే.
Thank you అన్నగారు.
Welcome to BRS party అన్నగారు. మీ సహాయ సహకారాలు కావాలి పార్టీకి.
మనందరూ కలిసి
క్లాప్స్, బిగ్ క్లాప్స్. ఇంతమంది సౌండే వస్తలేదు.
మనందరం ఇదే విధంగా కృషి చేసి ఇంతకుముందు లాగా ఇంకా బాగా చేసి మళ్ళీసారి కూడా సర్పంచ్గా మళ్ళీ గెలుచుదాం.
అమ్మవారి దగ్గర ఇంతకు రెట్టింపు చేసుకుందాం.
ఈ అమ్మవారి దగ్గరనే ఫస్ట్ సారి కూడా ఇక్కడనే ఆశీస్సులు తీసుకున్నాం. అమ్మవారికి గుడి నిర్మాణం చేయించినాం పూర్తిగా. ఈసారి కూడా మనం తోసినట్టుగా అమ్మవారు మంచిగా అనిపిస్తే ఇంకా మంచిగా చేసినాం.
ఓకే, మీరు మాట్లాడండి అన్న,
ఓకే.
మేడం
సీనియర్ నాయకులుగా మీరు కూడా మాట్లాడండి.
అదేవిధంగా టీఆర్పీ పార్టీ నాయకులు యాదగిరి గారు ఇక్కడ విచ్చేయాల్సిందిగా విజ్ఞప్తి.
ఫుల్ సపోర్టు.
మాట్లాడినా.
మన బీసీ వాదనలో ముందుకు వెళ్ళాము.
ఓకే,
నా బీసీ బిడ్డ టీఆర్ తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి మల్లన్న గారు లాస్ట్ మూమెంట్లో ఇచ్చిండు. మన బీసీ బిడ్డను గెలిపించుకోవాలనుకోండు. నేను పూర్తి మద్దతుతోటి మన బీసీ బిడ్డకు పూర్తి మద్దతు ఇచ్చినాం, గెలిపించుకున్నాం. అది ఎన్ని రోజులున్నా సరే
అన్న కొంచెం మాట్లాడు.
మళ్ళా సేమ్ ఇంతకుముందు బీఆర్ఎస్ ఎట్లా ఉందో ఇప్పుడు అట్లే ఉండాలి.
మాట్లాడినా మేడం.
మాట్లాడండి.
ఈరోజు బీఆర్ఎస్, నేను సిరిపంగి రవీందర్ను.
పరిచయం చేసుకో ముందు కదా.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో మళ్ళీ చేరిక అనేది మళ్ళీ ఒక కళలాగా ఉన్నది. అయితే బీఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి నేను అనేక పదవులు మండల కార్యవర్గ సభ్యునిగా కూడా చాలా రోజులు పనిచేసి కేసీఆర్ గారి మా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను అనేక ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తిని. ఆ రోజు కేసీఆర్ను అరెస్ట్ చేసిన రోజు కూడా నా మీద అనేక కేసులు ఉన్నా నేను ఆ రోజు దీక్ష కేసీఆర్ను అరెస్ట్ చేసిన రోజు నేను నన్ను అరెస్ట్ చేయాలని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి సురేష్ కుమార్ ఇట్లా నా వెంటబడ్డ ఉద్యమం కోసం నేను ఎక్కడ తల వంచకుండా నేను ఈ పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తిని. ఆ తర్వాత కొన్ని సమస్యలు వచ్చినప్పుడు నేను మీ ఎస్సీలమైనటువంటి వ్యక్తుల భూములు తీసుకున్నప్పుడు నేను వ్యతిరేకంగా కూడా
కొంచెం బ్రీఫ్గా చెప్పండి, కొంచెం బ్రీఫ్గా చెప్పండి, కొంచెం తగ్గించి.
అయితే వ్యక్తులకు ఆ టైంలో నేను కొద్దిగా కాంగ్రెస్కు సపోర్ట్ చేసిన తర్వాత ఆ తర్వాత మేమంతా వలస పోతాం.
తాత నమస్తే నమస్తే. ఏడున్నావు?
కంకణాలు కూడా సిరిపంగుల్లో ఎక్కువ బాంబేలో వలస పోతాం.
ఎక్కడ ఎక్కడ ఎక్కడున్నావు?
ఆ తర్వాత నేను పర్మనెంట్ అయిన అప్పుడు ఇప్పుడు అయితే ఆ తర్వాత ఉద్యమం చేస్తానికి ఎక్కువ టైం లేకున్నా నేను 2013లోనే కేసీఆర్ 16ను కేసీఆర్ కలిసిన ఆ తర్వాత నేను 2013లో కర్ణ ప్రభాకర్ను రసమయి బాలకిషన్ కూడా తీసుకుపోయి ఒక నేను తెలంగాణ ధూమ్ధాం పెట్టినటువంటి వ్యక్తిని.
వీడియో దగ్గర పోయినా కొంచెం అయిపోయింది. నేను ఫోన్ చేసిన సర్పంచ్ గారు. 2 మినిట్స్ ఏడున్నావు నువ్వు? ఊళ్ళోన్నావా హైదరాబాద్లో?
ఈరోజు మళ్ళీ ఈ తెలంగాణ
మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ విధి విధానాలు నచ్చి మళ్ళీ మీరు పార్టీలోకి నచ్చి.
విధి విధానం నచ్చి ఒక మా బీసీ బిడ్డ కాబట్టి చాలా మంచి వ్యక్తి కాబట్టి అతను నిలబడ్డాడు అన్న ఎమ్మటే నేను అతనికే కాల్ చేసి ఇప్పటి నుంచి నేను ఖచ్చితంగా మళ్ళీ తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేయాలి.
దావత్ అంటే చేస్తున్నారు.
మంచి వ్యక్తులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యమత్యం కోసం మనందరం సపోర్ట్ చేయాలి. అట్లాంటి వ్యక్తులకు, యువకులకు మనం సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో మళ్ళీ ఈరోజు పార్టీలోకి అగర్ తనకి సపోర్ట్ చేసి ఎల్లవేళలా మాకు కూడా సపోర్ట్గా ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ, మా ఊరి అభివృద్ధి కోసం కూడా మీరు ఎప్పుడు పాటుపడుతూ అందుబాటులో ఉండాలి మా వాళ్ళకి ఇట్లా అన్నట్టు మేము కోరుతున్నాం.
కలిసికట్టుగా పని చేయాలి. ఓకే, అందుబాటులో ఉండకపోతే మనం ఊరుకోం కదా, అందుబాటులో ఉండకపోతే మనం ఊరుకోం కదా.
ఆశ కదా అది.
ఇంకెవరైనా మాట్లాడతారా? మంచిగా మాట్లాడండి.
లేట్ అయింది గోకుతుంది అందరికి.
ఇంకెవరైనా మాట్లాడతారా?
జర మాది ఒక ఫోటో కొట్టమ్మ జర.
ఎవరు ఫోటోలే కొట్టింది.
Okay friends, bye.
Photo కొట్టు జరా. చాలా రోజులు కలుసుకున్నాం.
మిమ్మల్ని సపరేట్.